ఇప్పుడు మనం చూడబోయేది అనంత పద్మనాభ స్వామి. ఈ యొక్క కొండని శిల్పాన్ని చెక్కారనమాట. సో ఈ విగ్రహం అనేది ఎక్కడి నుంచో తెచ్చిండేది కాదు, ఈ కొండలోనే ఈ అనంత పద్మనాభ స్వామిని శిల్పం అయితే చెక్కారనమాట. సో అందరూ మొక్కోండి. సో అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నా. లోపలైతే ఇలా ఉంది, మన నాకు కనిపించట్లేదు. సో ఇది కింద మన గుప్తుల గురించి మాట్లాడంగా పైన ఇది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈ రోజు వచ్చి మన విజయవాడ దగ్గర ఉన్న ఉండవల్లి కేవ్స్కి అయితే వచ్చామన్నమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇది పురాతనమైన కేవ్స్ అనమాట, రాజుల కాలంలో నిర్మించారనమాట. సో ఈ వీడియో అయితే నా ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, I hope నచ్చుతుందని అనుకుంటున్నా. సో ఇంకా చూద్దాం, ఇలా వెళ్ళాలన్నమాట.
సో వెళ్దాం.
టికెట్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు ఈ కేవ్స్ చూడాలంటే. సో కెమెరాకి అయితే మళ్ళీ ఒక ఫిఫ్టీ రూపీస్ ఏమో, మన దగ్గర కెమెరా లేదు, మొబైలే కాబట్టి. So twenty five rupees charges అయితే అయ్యిందనమాట. సో ఇలా అయితే వెళ్ళాలి. ఇదే అనమాట కేవ్స్. సో ఇది ఫోర్ స్టేర్స్ ఉంటుంది, నాలుగు అంతస్తులు. సో పూర్వకాలం నుంచి ఉందంట. అక్కడ ఏనుగుని చూడు, భలే చెక్కారు కదా. సో గుప్తులు అయితే ఇక్కడ నివసించేవారంట. సో ఇక్కడ సొరంగ మార్గం కూడా ఉందంటున్నారు మరి. సో లోపలైతే చూద్దాం. సో గుప్తులకి ఏమైనా పెట్టుకోవాలంటే ఇక్కడ పైన పెట్టుకునేవారంట. సో నెక్స్ట్ సొరంగ మార్గం ఇక్కడ క్లోజ్ అయితే చేశారు. ఇది విజయవాడ మన కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తుంది అని పెద్దలు అయితే చెప్తూ ఉంటారు. సో మనం చూసిండేది ఏం లేదు కాబట్టి ఇది సొరంగ మార్గం అనమాట. సో ఇక్కడైతే క్లోజ్ కూడా చేశారనమాట. సో గబ్బిలాలు కూడా అక్కడ కనిపిస్తున్నాయి మీకు, అదిగోండి. సో ఇలా ఉంటుంది లోపల.
ఒక్కొక్కరికి ఒక షెల్టర్ లాగా అక్కడ కావాల్సినవి పైన పెట్టుకోవడానికి అలా తొలిసారనమాట. ఇది క్రీస్తు నైన్టీన్ ఫార్టీ ఫార్టీలో నిర్మించారు అని చెప్తున్నారు. సో నేను కూడా గూగుల్లో చూశాను. పంతొమ్మిది వందల నలభై నుంచి అరవై లోపు ఈ కేవేస్ అనేది నిర్మించారని పూర్వం రాజుకాలాలు రాజులు అని చెప్తున్నారన్నమాట. సో ఇటు ఇవన్నీ ఇవే అనమాట. సో ఇక్కడ కొంచెం గబ్బిలాలు స్మెల్ అయితే వస్తుంది చూడి, చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాం. ఫస్ట్ దానికి కింద అయిపోయింది కదా, మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చామన్నమాట. పెద్ద పెద్ద స్తంభాలు ఎలా నిర్మించారు అప్పట్లో మరి నాకేం అర్థం కావట్లేదు. సో ఇక్కడ ఏముంది, లాక్ చేశారు. లోపల ఒక రూమ్ టైప్ ఉంది, మరి ఏముందో నాకు తెలియదు. సో ఇక్కడ వినాయకుడు కూడా ఉన్నారు అనమాట, గణపతి. లోపలైతే ఇలా ఉంది, మరి నాకేం కనిపించట్లేదు. సో ఇది కింద మన గుప్తుల గురించి మాట్లాడాం కదా, పైన ఇది. సో నెక్స్ట్ కూడా ఇలా ఉంటుంది పైన అయితే మనకి. ఇది వీడియోలో కన్నా దగ్గర నుంచి చూస్తేనే చాలా బాగా ఫీల్ అనేది ఉంటుందన్నమాట. నాకైతే ఆ ఫీల్ అయితే ఉంది. మళ్ళీ చిన్న చిన్న రూమ్లు ఎందుకు కట్టారు ఏంటో అనేది అయితే అది భగవంతుడికి అయితే తెలియాలి.
కింద మాట్లాడాం కదా సొరంగం ఉందని, అది ఓన్లీ విజయవాడ వరకు మన దుర్గమ్మ టెంపుల్ వరకే కాదంట, ఎక్కడికెక్కడికో వెళ్తుందని కొంతమంది చెప్తే విన్నాను. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే కొంత విగ్రహాలు శిల్పాలు ఉన్నాయి కదా, సో అలా చెక్కుకుంటూ నీట్గా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా విగ్రహ విగ్రహాలు అన్నీ ఉన్నాయి కదా, శిల్పాలు చాలా మంచిగా చెక్కారనమాట. సో చూడ్డానికి అయితే చాలా బాగుంది, నాకు థ్రిల్లింగ్ కూడా ఉంది. సో ఎందుకంటే ఇలాంటి ప్లేస్ వీడియో కన్నా మనం ఇక్కడికి వచ్చి చూడడమే చాలా తృప్తిగా ఉందన్నమాట. సో మీరు ఎవరైనా చూసేవాళ్ళు ఇక్కడ లోకల్లో ఉండేవాళ్ళు, విజయవాడ లేకపోతే గుంటూరు ఈ లోకల్లో ఉండేవాళ్ళు కంపల్సరీ చూడండి. సో ఎక్కడి నుంచి వచ్చినా విజయవాడకి అలా వచ్చినా ఇది కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
పెద్ద వినాయకుడిని చెక్కారు చూడు.
కనిపిస్తుంది ఆకారం. సో మనం థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనంత పద్మనాభ స్వామి దగ్గరికి. సో పైన అయితే ఇలా ఉంటుంది. ఇది third floor. So third floor ఇది. ఇక్కడ చిన్న చిన్న గదులు ఎందుకు కట్టారో తెలియదు. పురాతనమైన కేవేస్ అన్నమాట ఇది. ఇప్పుడు మనం వెళ్ళబోయేది అనంత పద్మనాభ స్వామి, చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది అనంత పద్మనాభ స్వామి. ఈ యొక్క కొండని శిల్పాన్ని చెక్కారనమాట. సో ఈ విగ్రహం అనేది ఎక్కడి నుంచో తెచ్చిండేది కాదు, ఈ కొండలోనే ఈ అనంత పద్మనాభ స్వామిని శిల్పం అయితే చెక్కారనమాట. సో అందరూ మొక్కోండి. సో అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నా. సో చూడండి, చాలా పొడవుగా ఉంటుంది స్వామి ఇక్కడ.
సో అక్కడ విగ్రహాలు నర్సులు. సో ఇక్కడ నో ఎంట్రీ బోర్డు పెట్టారు పైకి వెళ్ళడానికి. సో మా పైన ఇంకో ఫ్లోర్ ఉంది. సో నో ఎంట్రీ బోర్డు అయితే పెట్టారు, మరి ఎందుకో ఏంటని.